Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో చింతామణి మార్కెట్ అలాగే వడ్డేపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం క్లారిటీగా. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి మార్కెట్, వడ్డేపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను తారీఖు 10వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈరోజు వచ్చిందను బుధవారం. అలాగే ఫస్ట్ చింతామణి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. చింతామణి మార్కెట్లో చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 200 అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 250 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. 250, 280 రూపాయలు అయితే చింతామణి మార్కెట్ 290 టాప్ ధర పోతున్నాయి. ఇంకా అలాగే వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక వడ్డేపల్లి మార్కెట్ కూడా టాప్ ధర 280 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. క్వాలిటీలు బాగుంటే కనుక ఇంకా 250, అలాగే 150, 200. అలాగే పొడికాయలు, గోళీలు చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పోతున్నాయి. ఇది వడ్డేపల్లి మార్కెట్. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు చింతామణి మార్కెట్, వడ్డేపల్లి మార్కెట్ రెండు మార్కెట్లోనూ 15 కిలోల బాక్సులే ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.